Welcome to HonestReviewFacts. తాతయ్య టాలీవుడ్లో వన్ ఆఫ్ the legend. నాన్న అమ్మాయిలందరికీ ఒక రాజకుమారుడు. తల్లి మిస్ ఇండియా గెలుచుకున్న అందాల రాణి. అన్నయ్య త్వరలో కాబోయే హీరో. ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న ఇంట్లో కూడా తనకి తాను ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకున్న సితార గురించి చెప్తాను. తన ఏజ్కి తనకి ఉన్న ఆలోచనలకి అస్సలు సంబంధమే ఉండదు. సితార చాలా తెలివైనది, చాలా యాక్టివ్గా కూడా ఉంటుంది. సితార ఒక డాన్సర్, యాక్టర్, యూట్యూబర్, స్కూల్లో టాపర్ కూడా. ఇంకా చాలా చెప్పుకోవచ్చు. సితారకి మహేష్ బాబు గారి మంచితనమే వచ్చింది. మహేష్ బాబు గారు చాలామంది పిల్లలకి గుండె జబ్బు నుండి కాపాడ్డారు. సితార చిన్నప్పటి నుండే చాలామందికి సహాయం చేయడం నేర్చుకుంది. సితార జూలై 20, 2012న పుట్టింది. తనకి ఇప్పుడు 13 ఏళ్ళు. కానీ చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తుంది. ఇప్పుడు నుండే చాలా ఫాలోయింగ్ కూడా ఉంది. సితారకి తన ఓన్ ఇమేజ్ క్రియేట్ చేసుకోవడం ఇష్టమంట. అందుకే చిన్నప్పటి నుండే యూట్యూబ్ స్టార్ట్ చేసింది. అండ్ ఇన్స్టాలో కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తుంది. సితార ఇంగ్లీష్లో కూడా చాలా బాగా మాట్లాడుతుంది. అండ్ అలాగే తెలుగులో కూడా చాలా బాగా మాట్లాడుతుంది. మహేష్ బాబు గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, సితార మాట్లాడితే నేను మాట్లాడలేను, నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటుంది. ఆ ఇంగ్లీష్ ఎక్కడి నుండి వచ్చిందో తెలీదు, సేమ్ అమెరికా వాళ్ళు మాట్లాడినట్టే ఉంటుందని చెప్పారు. అలాగే ఇంట్లో Sitara and Gautam Tom and జెర్రీలాగా కొట్టుకుంటారంట. మహేష్ బాబు గారు పిల్లల డ్యూటీని నమ్రత గారికి ఇచ్చేశారంట. నమ్రత గారికి పెళ్లికి ముందే చెప్పారు, పెళ్ళయ్యాక యాక్టింగ్ చేయకూడదు, పిల్లల్ని చూసుకోవాలి అండ్ బిజినెస్ చేయాలి అని. నమ్రత గారు ఒప్పుకొని మహేష్ బాబు గారిని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు చూసుకుంటే నమ్రత గారు ఏఎంబి అండ్ చాలా బిజినెస్లు మేనేజ్ చేసుకుంటున్నారు. అండ్ అలాగే పిల్లల్ని కూడా బాగా చూసుకుంటున్నారు. మహేష్ బాబు గారు ఇయర్లీ 2 సార్లైనా ట్రిప్ ప్లాన్ చేస్తారు ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి. మహేష్ బాబు గారు చాలా ప్లానెడ్గా, డిసిప్లినెడ్గా ఉంటారు. ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. సితార అందరినీ చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేలాగా చేస్తుంది. సర్కారు వారి పాట సినిమాలో చూసుకుంటే సితార ఒక సాంగ్కి డ్యాన్స్ చేసింది. ఆ డ్యాన్స్కి చాలామంది ఫ్యాన్ అయిపోయారు. మీరు కూడా ఒకసారి మళ్ళీ చూడండి. ఈ రెస్పాన్స్ చూసి కృష్ణ గారు సితారని ఇంటికి పిలిచి మెచ్చుకున్నారంట. కృష్ణ గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట. ఇది మాత్రమే కాదు, సితార ఇంగ్లీష్ సినిమాలకి డబ్బింగ్ కూడా చెప్పిందంట. ఫ్రోజన్ అనే సినిమాకి డబ్బింగ్ ఇచ్చింది సితారే. కానీ సితారకి హీరోయిన్ అవ్వాలనే కోరికలు ఏం లేవంట. సితారకి ఆ టైంలో ఏది నచ్చితే అదే చేసుకుంటా అని చెప్తుందంట. అందుకే సితార అన్ని డిపార్ట్మెంట్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది.
ఇంట్లో చాలా అల్లరి కూడా చేస్తుంది. మహేష్ బాబు గారికి సితార అంటే వీక్నెస్. ఒకసారి సితారకి మార్కులు తక్కువ వచ్చాయని మహేష్ బాబు గారు సితారని తిట్టడానికి వెళ్తే సితార క్యూట్ ఫేస్ చూసి ఐస్ అయిపోయి వెనక్కి వచ్చేసారంట. సితార అంటే చాలా ప్రేమ మహేష్ బాబు గారికి. ఇది ఫ్రెండ్స్, మహేష్ బాబు కూతురైన సితార ఒక స్టోరీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.